42వ రోజు గీతా గోవిందం భగవద్గీత పార్ట్ 42 by అరిందం కుమార్ upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ గురుభ్యో నమః. గీతా మకరందంలో 42వ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. సమత్వ బుద్ధితో కూడినటువంటి ఈ నిష్కామ కర్మ సకామ కర్మల కంటే ఎంత శ్రేష్టమైందో భగవంతుడు వివరిస్తున్నాడు ఇక్కడ 49వ శ్లోకంలో కూడా. దూరేణ హ్యవరం కర్మ బుద్ధియోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్ఛ కృపణా ఫలహేతవః. ధనంజయ, ఫలాపేక్షతో చేసేటువంటి కర్మ బుద్ధియోగం కంటే చాలా తక్కువది. కనుక బుద్ధియోగాన్ని ఆశ్రయించు. ఫలాసక్తి కలవారు వాళ్ళని దీనులు అంటారయ్యా అని చెప్తున్నాడు ఇక్కడ. సమత్వ బుద్ధితో ఉన్నటువంటి కర్మయోగం అది పవిత్రమైంది. అది రాగద్వేషాలకు చాలా దూరంలో ఉంటుంది. ఫలితాల విషయంలో ఆందోళన లేకుండా సమబుద్ధితో ఉంటుంది. అంతఃకరణ శుద్ధిని కలిగిస్తుంది. సాంఖ్యము బోధించేటువంటి జ్ఞానాన్ని అందుకోవడానికి మార్గాన్ని అది సులభం చేస్తుంది. అది సూటిగా చెప్పాలంటే మోక్షహేతువు అవుతూ ఉంది. ఫలసంగం లేకుండా ఉండటమే కర్మయోగం యొక్క వైశిష్టమని గుర్తు చేస్తున్నాడు. ఫలితాన్ని కోరుతూ ఫలాసక్తితో కర్మలు చేసేవారు వాళ్ళని ఏమంటారంటే దీనులు అంటున్నాడు గీతాచార్యుడు ఇక్కడ. వారు ఎందుకని కృపణులు అంటే ఫలాసక్తి చేత ప్రేరేపింపబడి విశేషంగా కర్మలు ఆచరిస్తూ ఉన్నారు కాబట్టి. సమత్వ బుద్ధితో కూడినటువంటి కర్మయోగంతో పోల్చి చూసినప్పుడు ఫలాసక్తితో చేసేటువంటి సకామ కర్మ చాలా నికృష్టమైందనే విషయం గుర్తు చేస్తున్నాడు. సకామ కర్మలు ఫలసంగంతో కూడుకొని ఉంటాయి. రాగద్వేషాల మధ్య ఊగిసలాడుతూ ఉంటాయి. భోగైశ్వర్య ప్రసక్తితోనే నిండి ఉంటాయి. జనన మరణాలకు కారణమై బంధహేతువులుగా ఉంటాయి. సకామ కర్మలలో మోక్షాపేక్ష అనూహ్యమది. చిత్తశుద్ధి శూన్యం. నికృష్టమైనటువంటి ఈ సకామ కర్మలు శ్రేయదాయకం కావంటున్నాడు భగవంతుడు. అందుకే దీనుల వలె వాటిని ఆశ్రయించవద్దని పరమేశ్వరుడు ఈ శ్లోకంలో హెచ్చరిక చేస్తున్నాడు. చిత్తశుద్ధిని, చిత్త నైర్మల్యాన్ని, నిర్మలతను కలిగించేటువంటి నిష్కామ కర్మయోగాన్ని ఆశ్రయించమని బోధిస్తున్నాడు ఇక్కడ. బుద్ధౌ శరణమన్విశ్చ, కాబట్టి సమత్వ బుద్ధి యోగమును ఆశ్రయించమంటున్నాడు. సమత్వ బుద్ధి భయాన్ని కూడా తీసేస్తుంది, అభయాన్ని అనుగ్రహిస్తుంది గుర్తు చేస్తున్నాడు. ఫలాసక్తే ఈ నికృష్టమైనటువంటి దీనత్వానికి కారణమని చెప్పేసి ఫలసంగం వల్లనే భయాలు పుట్టుకొస్తున్నాయి. కాబట్టి సమత్వ బుద్ధితో వ్యవహరించే వారిలో ఫలసంగం ఉండదు, భయాలు ఉండవు. అందుకనే బుద్ధి యోగాన్ని ఆశ్రయించమంటున్నాడు భగవంతుడు. పైగా అది అభయప్రదం అంటున్నాడు. దానిని ఆశ్రయించమంటుంది గీత, దాని గురించి ప్రార్థించమంటుంది. ఇక్కడ చెప్తూ, లేని నాడు ధనమొకటే లేదు, ఉన్ననాడు మరి లేనివి ఎన్నో, ఎన్నున్నా ఆశ కదిలితే పండని కాయే ఆ బ్రతుకెప్పుడు ఉన్నది కాంతవే ఓ మనసా, వేరుండు లేదని సత్యము తెలుసా. ఈ రెండు శ్లోకాల్లో కూడా ధనంజయ ధనంజయ అని చెప్పేసి సంబోధన చేశాడు దామోదరుడు అర్జునుడిని. అర్జున, లౌకిక ధనాన్ని జయించావు నువ్వు, ఇక అక్షయ ధనాన్ని కూడా జయించు అని చెప్పడం కొరకనమాట. మోక్షసిరిని ఛేదించుకో అని చెప్పడమే ధనంజయ అని రెండు శ్లోకాల్లో కూడా వరుసగా సంబోధన చేయని ఉద్దేశం అది. బుద్ధౌ శరణమన్విశ్చ, బుద్ధియోగాన్ని ఆశ్రయించు, అభయస్థితిని పొందు అని చెప్పేసి ఆ విధంగా తరించేటువంటి ఉపాయాన్ని బోధిస్తున్నాడు. సమత్వ బుద్ధి వల్ల పాపపుణ్యాలు అంటవు. కర్మలు చేస్తున్నా కర్మలకు అంటకుండా ఉండే స్థితిని కర్మయోగం అని అది అనుగ్రహిస్తుంది. అది ఏ విధంగా ఉందో మనకు 50వ శ్లోకంలో గుర్తు చేస్తున్నాడు స్వామి. బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్వస్వ యోగ కర్మ సుకౌశలం.
యోగ కర్మ సుకౌశలం, బ్రహ్మాండమైనటువంటి పదం ఇక్కడ మనకు రాబోతున్నది. ఇప్పుడు సమత్వ బుద్ధి కలవాడు పుణ్యపాపాలు రెండింటినీ ఈ లోకంలోనే విడిచిపెట్టేస్తున్నాడు. అందువల్ల బుద్ధి యోగానికి సిద్ధంగా కర్మలలో కుశలత్వమే యోగము అనేది గుర్తు చేస్తుంది. యోగ కర్మ సుకౌశలం అని గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. ఇది జాగ్రత్తగా మనం చూసినట్లయితే యోగానికి ఒక గొప్పదైనటువంటి అద్భుతమైన నిర్వచనం మనకు కనబడుతుంది ఇక్కడ. ముందు కర్మ జరిగితే తర్వాత ఫలితం వస్తుంది. ఫలాలలో ప్రసాద బుద్ధి కలిగి సమభావంతో ఉండడం వల్ల ఫలభోగ సంగం ఉండదు. నూతన వాసనలు తయారు కావు, ఉన్నవి కూడా ప్రక్షాళనమవుతూ ఉంటాయి, చిత్తశుద్ధి ఏర్పడుతూ ఉంటుంది. విహిత కర్మలను అంటే చేయదగిన కర్మలను ధర్మబద్ధంగా చేసిన వ్యక్తి సమత్వ బుద్ధితో ఫలాలను ప్రసాదంగా స్వీకరించడం వల్ల ఫలసంగం లేనివాడు అవుతున్నాడు. నేను కర్తను అనేటువంటి కర్తృత్వ భావంతో చేసినప్పుడు పాపపుణ్యాలు కర్తను అంటిపెట్టుకునే ఉంటాయి. కేవలం ఫలసంగం వల్ల ఏర్పడే దుష్పరిణామాలను తొలగించుకున్నంత మాత్రాన కర్మసంగం వల్ల ఏర్పడే పాపపుణ్యాల నుండి ఎట్లా విడిపడే అవకాశం ఉంటే చెప్పండి. కాబట్టి ఇది జాగ్రత్తగా పట్టుకోవాలి. కర్మ ఫలితాన్ని ప్రసాదంగా స్వీకరించాలి అంటే ముందు కర్మను అర్చనగా ఆచరించాలట. చేసే పని పూజ కావాలి అంటే కర్మ చేసే ముందే భావనలో ఈశ్వరుడు ఉండాలి. ఈశ్వర భావనతో కర్మ జరగాలి. అది ఎలా సాధ్యం? పరమేశ్వరుడేమో సర్వవ్యాపి, విశ్వవ్యాపి, విశ్వంలో విశ్వనాథుడు ధర్మరూపంలో ఉన్నాడు. నేను చేసేటువంటి కర్మ కనుక ధర్మబద్ధంగా ఉంటే ధర్మరూపంలో దైవమే ఉన్నాడు కనుక పనిలో పరమేశ్వరుని పూజించడమే అవుతుంది. పని అనే పూజలో కర్త అయిన నేను పూజారిగా ఉన్నానంతే. విశ్వమంతా ధర్మరూపంలో వ్యాపించి ఉన్న పరమేశ్వరుడు విశ్వంలోనే ఉన్న వ్యక్తిలో కూడా వ్యాపించి ఉన్నాడు. కాబట్టి నా దేహం కూర్చుంటే అందులో ఆయన ప్రమేయం ఉంది, నా దేహం తిరిగితే అందులో ఆయన ప్రమేయం ఉంది, నా చేతులు పనిచేయడం వెనుక ఆయన శక్తే ఉంది, ఆయన దృష్టి పడడం వల్ల నా చూపుకు వెలుగు ఉంది. కనుక నా ద్వారా ఎన్నో జరగవచ్చు. అలాగని నేను కర్తను కాదు, హరియే కర్త. ఈ భావనతో పనిచేస్తే ఆ పని పూజ అవుతుంది. మనం కూడా పూజ చేసినప్పుడు పూజ చివరిలో అంటున్నాం, నాహం కర్త హరి కర్త తత్పూజ కర్మ చాకిలం అని చెప్పేసి. ఈ విధంగా వైఖరితో సాగే పని పూజ అవుతుంది కనుక ఫలితం ప్రసాదం అవుతుంది. కాబట్టి ఇది ప్రసాద భావన ఉంటే అప్పుడు ఏమవుతుందంటే చిత్తశుద్ధి కలుగుతుంది అనే విషయం గుర్తు చేస్తున్నాడు. అందుకే కర్మ అనేది ఎప్పుడే కానీ అది పూజ కావాలి, భగవంతుని ఆరాధన కావాలి, ఫలితం ప్రసాదం కావాలి. కర్మ పూజ కావాలి అంటే కర్మలో భగవంతుడు ఉండాలి. కర్మలో భగవంతుడు ఎలా ఉంటాడు? ధర్మరూపంలో ఉంటాడు. అంటే కర్మ ధర్మబద్ధంగా ఉంటేనే కర్మలో భగవంతుడు ఉన్నట్లు. ధర్మబద్ధమైన కర్మను భగవంతుని భావనతో అహంకారం లేకుండా ఆచరించినప్పుడే అది పూజ అవుతుంది. ఫలితాన్ని భగవంతుని భావనతో మమకారం లేకుండా స్వీకరించినప్పుడే అది ప్రసాదం అవుతుంది.
ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటూ కర్మ పూజ కానప్పుడు ఫలితం ప్రసాదం అయ్యే అవకాశం లేదు. ఫలితాలు అందినప్పుడు ప్రతిచర్యలు లేకుండా ప్రసాదంగా సమత్వంతో స్వీకరించాలి అంటే కర్మను ఆచరించేటప్పుడు భగవద్భావనతో ధర్మబద్ధంగా ఆచరించగలగాలి. సమత్వం యోగ ఉచ్యతే అనేటువంటి యోగ నిర్వచనము ఫలితాల విషయంలో మనకు ఉండాల్సినటువంటి వైఖరిని స్పష్టం చేస్తుంది. కానీ కర్మాచరణంలో మన వైఖరి ఎలా ఉండాలో యోగ కర్మ సుకౌశలం అనేటువంటి నిర్వచనం తెలుపుతుంది మనకు. తను ధర్మబద్ధంగా చేయవలసింది ఏదో అది స్వధర్మం, దాన్ని ఆచరించడమే స్వకర్మ. ఈ స్వకర్మ ద్వారా భగవంతుని అర్చించిన వారికి చిత్తశుద్ధి లభిస్తుంది అనే విషయం గుర్తు చేస్తున్నాడు. అందుకే స్వధర్మాన్ని భగవంతుని యొక్క అర్పణతో ఆచరిస్తాడు కనుక ఫలితం సిద్ధించినా సిద్ధించకపోయినా సమత్వ బుద్ధితో ఉంటాడు. ఇదే కర్మల లోపట కుశలత్వము అనే విషయం గుర్తు చేస్తున్నాడు. ఇదే కౌశలం, కర్మలలో నేర్పు. ఈ విధమైనటువంటి అవగాహనతో కర్మయోగి కర్మలయందు కుశలత్వంతో ఉంటాడు. కర్మలలో కర్మయోగి నేర్పరైతాడు. అంతేగాని కర్మలలో నేర్పరితనం కల ప్రతి వ్యక్తి కూడా కర్మయోగి కాలేడు అనే విషయం గుర్తు చేస్తున్నాడు ఇక్కడ. ఈ విధంగా విషయం గుర్తు చేస్తూ కర్మయోగి కర్మబంధం నుంచి అసలు ఏ విధంగా విడిపడుతున్నాడో మనకు 51 శ్లోకంలో వివరిస్తున్నాడు భగవంతుడు. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్తా మనీషిణః జన్మబద్ధ వినిర్ముక్త పదం గచ్చంతి అనామయం. సమబుద్ధి కలిగినటువంటి వివేకవంతులు కర్మలు పంచేటువంటి ఫలాలను త్యజిస్తారట. వాడు జన్మబంధాల నుంచి విడిపడతారు, ఏ ఉపద్రవాలు లేని చోటికి చేరిపోతారని చెప్పేసి గుర్తు చేస్తున్నాడు ఈ యొక్క శ్లోకం లోపల. మానవులందరూ కూడా పాప పుణ్యాలు అనేటువంటి పడవలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు. కర్మయోగంలో ప్రవేశించగానే పాపం కారిపోతుంది, పుణ్యం మాత్రమే మిగిలి ఉంటుంది. చిత్తశుద్ధి ఏర్పడగానే పుణ్యపాపాలు రెండూ కారిపోతాయి. కాయ పెరుగుతూ ఉంటే పూల రేకులు రాలిపోతాయి. ఆ తర్వాత కాయ పండుగా మారుతుంది. రాగద్వేషాల కారణంగా ఏర్పడే పుణ్యపాపాలను దాటినటువంటి కర్మయోగి జ్ఞానాన్ని పొంది తరిస్తాడు అని గుర్తు చేస్తున్నాడు. బంధాన్ని ఎవరూ భరించలేరు. బంధములో అందం ఉండదు, ఆనందము ఉండదు. బంధము నుండి విడిపడాలని అందరూ భావిస్తూ ఉంటారు. ఇంతకీ ఏది బంధం? జన్మబంధమే బంధం అంటున్నాడు గీతాచార్యుడు ఇక్కడ. జన్మించడంలోనే బంధం తెలుస్తూ ఉంది. వాస్తవానికి జన్మించడంలో ఒక బంధం నుంచి బయటపడమే జరిగింది. కాకపోతే జన్మించగానే మరెన్నో బంధాలు తగులుకోవడం చేత జన్మబంధమైంది.
పుట్టుకతో ముందే 9 నెలలు తల్లి గర్భంలో జీవి బందీ అయి ఉన్నాడు. జన్మించడంతో చెరసాల నుంచి బయటపడ్డట్లే అయింది. కానీ అక్కడి నుండి కొత్త కొత్త బంధాలు మొదలవుతున్నాయి. ఊయలలో కొంతకాలము, ఇంట్లో కొంతకాలము, పాఠశాలలో కొంతకాలము, కార్యాలయాల్లో కొంతకాలము, సంసారంలో కొంతకాలము, వైద్యశాలల్లో కొంతకాలం, ఇలా జీవులు ఎప్పుడు బంధాలలోనే కొనసాగుతూ ఉంటారు. ఎలా విడిపడతామా అని ఆందోళన చెందుతూ ఉంటారు. అట్టి వారికి తరుణోపాయాన్ని మనకు గీత అందిస్తుంది. కాబట్టి కర్మ సంఘాన్ని, ఫలభోగ సంఘాన్ని వదిలిపెట్టడమే కర్మయోగులు. వదిలిపెట్టినటువంటి ఈ కర్మయోగులు జనన మరణాలు శరీరానికే గాని అకర్త అయినటువంటి ఆత్మ కాదని, తామే ఆత్మయని తత్వజ్ఞానాన్ని పొందుతారు. దుఃఖరహితమైనటువంటి ముక్తి పదాన్ని సాధించి తీరుస్తారు. అది కూడా ఎప్పుడో మరణించిన తర్వాత కాకుండా జీవించి ఉండగానే సాక్షాత్కరించుకుంటారు. కాబట్టి కర్మఫలాన్ని త్యజించి జ్ఞానవంతులైన వారు జీవించి ఉండగానే జన్మబంధాల నుంచి విడిపడి ఏ ఉపద్రవాలు లేనటువంటి విష్ణుదేవుని యొక్క పరమపదాన్ని పొందేటువంటి అదే దాన్నే మోక్షం అంటున్నాం. కాబట్టి పొందే అవకాశం ఉంటుంది. పరమపదం ఏదో అదే పరంధామం, అదే విష్ణుపదం, అదే మోక్షం. మనిషి మరణిస్తే మన సంప్రదాయంలో పరమపదించాడు అని అంటారు. పరమపదం అంటే ఏమిటి? తద్విష్ణో పరమం పదం అన్నది వేదం. కాబట్టి పదం, ధామం అనేవి వేద పదాలవి. పరమం పదం, పరంధామం అనేవి జీవుల గమ్యాన్ని చూపించేటువంటి ప్రమాణ పదాలవి. పదం అన్న ధామం అన్న స్థలం లేదా ప్రదేశం అనే అర్థం. చనిపోయిన తర్వాత జీవులు చేరే ప్రదేశమే పరమపదం. ఆ చోటు ఎక్కడా, ఆ ప్రదేశం ఏది? కాబట్టి పుణ్యఫలంగా స్వర్గానికి వెళ్ళిన వారు పుణ్యఫల భోగాన్ని అనుభవించి పుణ్యం క్షీణించిన తర్వాత మళ్ళీ భూలోకంలో చేరుతారని గీతాబోధ. చావడం తిరిగి పుట్టడానికే అయితే పుట్టుక మాట అలా ఉంచితే చావు కూడా అర్థం లేకుండా పోతుంది కదా. ఇలాంటి వ్యర్థ ప్రయాణాలు, అనర్థ ప్రయాణాలు చేరేలేని దివ్యధామమే వేదం చెప్పినటువంటి పరంధామం, అదే పరమపదం. కాబట్టి ఇదే ఆ శ్లోకంలో అనామయ పదం అంటే సర్వోపద్రవ రహిత స్థితి అన్నమాట. ఏ బాధలు ఉపద్రవాలు లేనటువంటి స్థితి అది అని చెప్పేసి మనకు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఏది పరంధామం అంటే ఆ పరమేశ్వరుని ధామమే పరంధామం. అది ఎక్కడ అంటే పరమేశ్వరుడు ఏమిటో తెలిస్తే ఆయన పరంధామం ఎక్కడో అర్థమవుతుందనే విషయము గుర్తు చేస్తున్నాడు మనకు. బ్రహ్మమును తెలుసుకునేవాడు బ్రహ్మమే అవుతున్నాడు, బ్రహ్మవిదుడు పరంధామాన్ని పొందుతున్నాడు అని మనకు గుర్తు చేస్తూ మనకు తర్వాత ఏమంటున్నాడంటే ఆత్మతత్వాన్ని అచ్యుతుని నుండి ఆలకించాడు అదృష్టవంతుడు అర్జునుడు. ఇంతవరకు ఆత్మతత్వాన్ని పొందడానికి అనువైనటువంటి అంతఃకరణ శుద్ధిని ప్రసాదించే కర్మయోగాన్ని కూడా దివ్యంగా విన్నాడు. ఈ కర్మయోగం ద్వారా కలిగే చిత్తశుద్ధి వల్ల ఏర్పడే సమత్వ బుద్ధి తనకు ఎప్పుడు ప్రాప్తిస్తుందో, అనామయ పదం ఎప్పుడు సిద్ధిస్తుందో అనే జిజ్ఞాస అర్జునుని మనస్సులో కదులుతూ ఉందని ఆ భగవంతుడు గ్రహించిండేమో. ఆ విషయాన్ని కూడా ఆయన ఈ తర్వాత రెండు శ్లోకాల్లో చెప్తున్నాడు. 52వ శ్లోకంలో అంటున్నాడు స్వామి, యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ శ్రోతవ్యస్య శ్రుతస్య చ. అర్జున, నీ బుద్ధి మోహ కాలుష్యాన్ని దాటాలి. అప్పుడు వినదగిన విషయాలలోనూ విన్న విషయాలను నీకు విరక్తి కలుగుతుంది అని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఈ శ్లోకం సాధకులకు చాలా ఉపయోగపడేటువంటి శ్లోకం ఇది. దారి తెలియక దగా పడే వారికి ఇది ఒక చక్కటి దారి దీపం చూపిస్తుందట. అక్షరాభ్యాసం నాడే అక్షర స్వరూపం తెలిసి రానట్లు ప్రారంభంలోనే అందరూ వివేకంతో ఎలా ఉండే అవకాశం ఉంది చెప్పండి. ఆ మార్గంలో చరిస్తూ ఉంటే పోతూ ఉంటే క్రమేపీ వివేకం ఉదయిస్తుంది. వివేకం ఉదయించేలోగా వ్యక్తిలో ఏదో జరిగిపోతుంది. వ్యక్తిలో వివేకం ఉదయించలేదని అవివేకం చూస్తూ కూర్చుంటుందా, దాని పని చేస్తూనే ఉంటుంది. ఇది ఎంతవరకు ప్రాకిపోతుంది అంటే వివేకం వచ్చినా ప్రవేశించడానికి వీలు లేనంతగా మనసులో నిండిపోతుంది. ప్రతి సాధకునికి ఇది ఒక కాళరాత్రి వంటిది. వివేకం లేనివాడు కనుక ఎక్కడెక్కడో ఏదేదో వింటాడు. జ్ఞానం లేదు కాబట్టి వినింది అంతా వాస్తవమే భ్రమిస్తాడు. అదే సత్యమని అతుక్కపోతాడు. గమ్యం నిర్దిష్టంగా ఉండదు కాబట్టి మార్గం కూడా నిర్ణీతంగా ఉండదు. ఎటు పోవాలో ఏమి చేయాలో అర్థం కాదు. ఈలోగా మరొకటి వింటాడు. వినవన్నీ విడ్డూరాలే. వివేకం లేనప్పుడు వినేవన్నీ విచిత్రాలే కదా. కాబట్టి ఈ విచిత్రాలు బుద్ధిని ఎంతగానో వికలం చేస్తాయో ఇప్పుడు తెలియదు. బుద్ధిని శుద్ధి చేసుకోవడానికి శ్రీకారం చుట్టిన వాడు ఎంత చెత్త చేరిపోయిందో అప్పుడు అర్థమవుతుందనే విషయం గుర్తు చేస్తున్నాడు మనకు. అవసరం లేని దాని విషయంలో ఆశ వదలకుండా ఉండడం నిరాశ కాదు. నిర్వేదం, వైరాగ్యం, రాగం లేని స్థితి. నిస్సారమైన విషయాల పట్ల అరుచి వాస్తవానికి ఇది ఒక గొప్ప సంపద, వైరాగ్య సంపద. సాంఖ్య యోగాలను క్షుణ్ణంగా అర్థం చేసుకున్న వారికి అనిత్యమైనటువంటి విషయాల పట్ల కలిగే అనాసక్తి, నిర్వేదం ఇంతవరకు విన్నవి ఇక మీద వినబోయేవి ఏవైనా నిష్ఫలమే అని వివేకం. ఇది చాలు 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 అని తృప్తితో యోగబుద్ధి సాధించినటువంటి విలక్షణ దృక్పథం, అది వైరాగ్యం యొక్క దర్శనం అని గుర్తు చేస్తున్నాడు మనకు. ఇక్కడ ఈ విషయాన్ని చెప్తూ ప్రపంచంలో విన్నటువంటి సాధన సాధ్య విషయాలే కాక వేదంలోని సాధ్యాసాధనల విషయంలో కూడా యోగ బుద్ధి విలక్షణంగానే ఉంటుంది కాబట్టి వైరాగ్యంతోనే ఉంటుందని చెప్పి అంటున్నాడు 53వ శ్లోకం లోపట. శృతి విప్రతిపన్నాతే యథా స్థాస్యతి నిశ్చలాం సమాధావచలా బుద్ధి సత్తా సదా యోగమవాప్స్యసి అనేక విషయాలను వేదవాదాలను ఆలకించిన విచలితమైనటువంటి నీ బుద్ధి ఆత్మయందు నిశ్చలంగా నిలవాలి, అప్పుడే యోగాన్ని పొందగలవు అని చెప్తున్నాడు అనమాట. అందుకే శృతులలో ఉన్నటువంటి సాధ్య సాధన సంబంధమైన విషయాలను శ్రవణం చేయడం చేత విప్రతిపన్నమైనటువంటి అంటే విక్షిప్తమైనటువంటి నిలకడ కోల్పోయినటువంటి బుద్ధి ఏ సమయంలో నిశ్చలమవుతుందో, స్థిరపడుతుందో, సంశయాలు లేకుండా అచలమై ఉంటుందో అప్పుడు యోగాన్ని పొందుతావు అని చెప్పేసి ఈ యొక్క కర్మయోగ ప్రకరణాన్ని గీతాచార్యుడు ఇక్కడితో పూర్తి చేస్తున్నాడట విషయాన్ని. అంటే చిత్తం ఎక్కడ నిలకడగా ఉంటుందో అంటున్నాడో అది ఎక్కడ అనే అదే సమాధి అనే పదం. అంటే దేని మీద బుద్ధి నిశ్చలంగా ఉంటుందో అది సమాధి. ఇక్కడ సమాధి అంటే ఆత్మ అని అర్థం. ఈ విషయాన్ని జాగ్రత్తగా పట్టుకోవాలి. ఇది వినగానే స్ఫూర్తితో స్పందించినటువంటి అర్జునుడు పార్థసారథిని ప్రశ్నించేటువంటి అవకాశం లభించినందుకు పొంగిపోతున్నాడు. ఇప్పుడు పొంగిపోయి ఈ విధంగా స్వామిని ప్రశ్న వేస్తున్నాడు. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమాణో గతిం లభే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.